Hello friends, one more mini vlog. ఇక్కడ వచ్చేసి నేను బుధవారం మార్నింగ్ అనమాట. టైం చూసారు కదండి, త్రీ అయ్యింది. నేనైతే త్రీకే లేచి ఇంకా ఫ్రెష్ అయ్యాను. ఇప్పుడు టైం వచ్చేసి త్రీ థర్టీ అయింది. ఇక్కడ స్టవ్ మొత్తం అన్నీ క్లీన్ చేసుకున్నాను నైటే. ఇక్కడ నేనేంటంటే బంగాళదుంపలు అయితే ఉడకబెడుతున్నాను ఫస్ట్. ఎందుకు అంటారా, ఈరోజు అయితే మా తమ్ముడు వాళ్ళు అయితే విజయవాడ వెళ్తున్నారనమాట. మాల్లో ఉన్నారు కదా, దసరా ముందు రోజు అనమాట. మా తమ్ముడు మరో ముగ్గురు మొత్తం నలుగురు అయితే వెళ్తున్నారు. వాళ్ళ కోసం అయితే నేను ఇక్కడ వంట అయితే చేస్తాను. చపాతీ అండ్ బంగాళదుంప మిల్ మేకర్ కర్రీ అయితే చేయమన్నారు. ఇంకా నేనైతే అదే చేస్తాను. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా, నేను కట్ చేస్తున్నప్పుడు పురుగులు అయితే బాబోయ్, ఫస్ట్ టైం అనమాట టమాటాల్లో నేను ఇలా పురుగులు చూడడం. ఇంకా రెండు టమాటాల్లో అయితే అలా వచ్చాయి. ఇంక మొత్తం అవన్నీ తీసి మూడు టమాటాలు అయితే పోయాయి. మొత్తం అవన్నీ తీసి మళ్ళీ అది కడుక్కొని మళ్ళీ కట్ చేశాను అనమాట వేరే టమాటాలు. ఇంకా దాంట్లో అయితే చిన్న కొబ్బరి ముక్కలు, వెల్లుల్లిపాయలు, చిన్న అల్లం ముక్క, టమాటా ముక్కలు అయితే వేసి అయితే పేస్ట్ చేస్తాను. ఇంకా పేస్ట్ చేసిన తర్వాత ఈలోపు ఏంటంటే బంగాళదుంపలు కూడా ఉడికిపోయాయి అనమాట. నేనైతే విజిల్ అయితే ఇలా చేస్తున్నాను అనమాట. ఇక్కడ అత్తయ్య వచ్చేసి ఇంకా స్నానం చేసి ఆవిడైతే చపాతీ కోసం అయితే పిండి కలుపుతున్నారు. నాతో పాటే లేసిపోయారు. దీని కంటిన్యూషన్ అయితే మరో వీడియో పెడతాను. Thanks for watching.